మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము 42వ అధ్యాయము 10వ వచనము. యెహోవాకు కొత్త గీతము పాడుడి, భూదిగంతముల నుండి ఆయనను స్తుతించుడి. ఉదయకాల సమయంలో దేవునికి కొత్త గీతము పాడేటువంటి సమయము దేవుడిస్తూ వచ్చినాడు. భూదిగంతములు వారు దేవుని స్తుతించాలి అని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు దేవుడు. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కొత్త గానము చేసేటువంటి వారుగా ఉండాలి అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ప్రతివారు ఇక్కడ దేవుని స్తుతించాలి, ఆరాధించాలని దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు ఇక్కడ మనము చూస్తే 42వ అధ్యాయము 1వ వచనంలో, ఇదిగో నేను ఆదుకున్న నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్ని జనులకు న్యాయము కనుపరచును. ప్రతి ఒక్కరూ దేవుని నమ్మాలి. ప్రతి ఒక్కరూ యేసు ప్రభు అని ఒప్పుకున్నటువంటి వారుగా ఉండాలి. దేవుడు తన బిడ్డను ఏర్పాటు చేసుకున్నాడు, తన కుమారుని ఏర్పాటు చేసుకున్నాడు. నా ప్రాణమునకు ప్రియుడు, నా సేవకుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను అని చెబుతున్నటువంటి మాటలు. అన్ని జనులకు న్యాయం కనుపరచువాడు. ప్రతి ఒక్కరికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరికీ దేవుడు, అందరికీ దేవుడు. ఇక్కడ అనేక మందిని దేవుడు కాపాడి వారిని భద్రపరిచేటువంటి విధానము మనము చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 6వ వచనంలో, గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాల నుండి వెలుపలకి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహముల నుండి వెలుపలకు తెచ్చుటకును యెహోవాకు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ప్రతి ఒక్కరిని దేవుడు ఏ విధంగా విడిపిస్తూ వచ్చినాడు. గురుడి వారికి కన్నులు ఇవ్వడము, బంధింపబడిన వారిని విడిపించడము, చెరసాలలో ఉన్నటువంటి వారిని బయటకు రప్పించడము, చీకటిలో నివాసం చేస్తున్నటువంటి వారిని వెలుగులోనికి తీసుకురావటము. నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్ని జనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. దేవుడు నియమించినాడు, తన కుమారుని నియమిస్తూ వచ్చినాడు, తన బిడ్డను నియమిస్తూ వచ్చినాడు. ప్రతి ఒక్కరికి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారిని పరిచయం చేసినటువంటి అధ్యాయముగా మనము చూస్తున్నాం. ప్రతి ఒక్కరిని, అన్ని జనులను, చీకట్లో జీవిస్తున్నటువంటి వారిని వెలుగులోనికి రప్పించడానికి, చెరసాలలో ఉన్నటువంటి వారిని, గురుడితనము, మూగతనము, అనేకమైనటువంటి ఈ లోకంలో రకరకాలుగా జీవిస్తున్నటువంటి వారిని, వారందరిని విడిపించుటకు దేవుడు తన కుమారుని ఏర్పాటు చేసుకున్నాడు. నేను ఏర్పరచుకున్న వాడు నా ప్రాణమునకు ప్రియుడు, నా సేవకుడు అని చెబుతున్నాడు యెహోవా దేవుడు. కాబట్టి ఇలాగా ఉన్నటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని వారిని దేవుని స్తుతించాలి, ఆరాధించాలని దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇలాంటి వారు ఆరాధన చేయాలి, క్రొత్త గీతము పాడాలి, బోధిగంతములు దేవుని స్తుతించాలి. ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించాలి, ప్రతి ఒక్కరూ దేవుని మహిమపరచాలి. ఇక్కడ మనము చూస్తే యెషయా గ్రంథము 42వ అధ్యాయము 8వ వచనంలో, యెహోవాను నేనే, ఇది నా నామము, మరి ఎవనికి నా మహిమను నేను ఇచ్చేవాడును కాను, నాకు రావలసిన స్తోత్రమును విగ్రహములకు చెందనివ్వను. అందరూ నన్ను మహిమపరచ, అందరూ నన్ను ఘనపరచాలి, అందరూ నన్ను హెచ్చించాలి. విగ్రహములకు, పోత పోసినటువంటి విగ్రహములకు ఎవరు కూడా మహిమ చెల్లించేటువంటి వారుగా ఉండకూడదు. ఎవరు కూడా స్తోత్రము చేయటానికి వీలు లేదు. నాకు రావాల్సినటువంటి మహిమను నాకు మాత్రమే రావాలి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. వేరొక రూపమును నువ్వు చేసుకోకూడదు. ఆకాశం అందే కానీ భూమి అందే కానీ ఏ నామమును నువ్వు ఉచ్చరించకూడదు. నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఆజ్ఞలు ఇస్తూ వచ్చినాడు కదా మనకు. నిర్గమకాండము 20 అధ్యాయము మనకు ఆజ్ఞలు ఇస్తూ వచ్చినాడు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కాబట్టి ఇక్కడ నాకు రావాల్సినటువంటి మహిమను ఎవరికి చెందటానికి వీలులేదు. అలాగ ఉన్నారు ప్రజలందరూ. సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజించేటువంటి వారుగా ఉన్నారు. దేవుడు ఈ లోకంలో అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉంటుంటే దేవుణ్ణి మర్చిపోయినటువంటి వారుగా ఉన్నారు. వేరొకరికి మహిమను చెల్లించేటువంటి వారుగా ఉన్నారు. వేరొకరికి స్తోత్రములు అర్పించేటువంటి వారుగా ఉన్నారు. సృష్టికర్తను మర్చిపోయినారు. కాబట్టి ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరూ సముద్రము ప్రయాణం చేయవారులారా, సముద్రములోని సమస్తమా, దీపములారా, దీప నివాసులారా, యెహోవాకు కొత్త గీతము పాడుడి, బూదిగంతముల నుంచి ఆయన స్తుతించుడి. ప్రతివారు అరణ్యమును దాని పురములను, కేదారు నివాస గ్రామములను బిగ్గరగా పాడవలెను. శైల నివాసులు సంతోషించుదురుగాక, పర్వతముల శిఖరముల నుండి వారు కేకలు వేయుదురుగాక. మనుషులు యెహోవాను కొనియాడుదురుగాక, ద్వీపంలోని ఆయన స్తోత్రము ప్రచురము చేదురుగాక.
మనుషులందరూ ప్రతి ఒక్కరూ దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి అని దేవుడు ఇక్కడ చెబుతున్నటువంటి మాటలు మనం చూడాలి. ఇక్కడ 16వ వచనంలో కూడా చూస్తే, వారు ఎరుగని మార్గమును గ్రుడ్డి వారిని తీసుకుని వచ్చేదరు, వారు ఎరుగని త్రోవల వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగా వంకర త్రోవలను చక్కగా చేయుదును, నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. చెక్కిన విగ్రహములను ఆశ్రయించిరి, పోత విగ్రహములను చూచి మీరే మాకు దేవతలని చెప్పువారు వెనుకకు తొలగి కేవలము సిగ్గుపడుచున్నారు. చెవిటి వారులార వినుడి, గుడ్డి వారులారా మీరు గ్రహించినట్లు ఆలోచించుడి. నా సేవకుడు తప్ప మరి ఎవడు గుడ్డివారు? చూడండి, పోత విగ్రహములు, చెక్కిన విగ్రహములు చేసేటువంటి వారు కూడా తిరిగి వెనుకకు వచ్చి ఈయనే నిజమైనటువంటి దేవుడు అని భూదిగంతల నివాసులందరూ చెప్పేటువంటి రోజు ఒకటి వస్తుంది. కాబట్టి దానిని జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు అంత గొప్ప దేవుడు. మనమే అల్ప విశ్వాసముతో, విశ్వాసం లేకుండా మురకతరముతో జీవించేటువంటి వారముగా ఉంటాము. ఆయన అనేక మందికి మాదిరికరముగా ఉన్నాడు, అనేక మందికి ఆదర్శవంతముగా ఉన్నాడు, అనేక మందిని ప్రోత్సాహపరిచేటువంటి జీవితము, అనేక మందికి దారి చూపించేటువంటి జీవితము, అనేక మందికి మంచి త్రోవ కలిగినటువంటి జీవితము, గుడ్డి వారికి, క్రుండి వారికి, పక్షవాతం కలిగినటువంటి వారికి, కుష్ఠరోగం కలిగినటువంటి వారికి, అనేక రోగములతో స్వస్థతలు లేకుండా ఉన్నటువంటి వారిని దేవుడు వారిని కాపాడి వారి ఎడల అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు. ప్రతి వారు బూదిగంత నివాసులారా ఆయనను స్తుతించుడి. బూదిగంతము నుండి ఆయనను స్తుతించేటువంటి దినము ఒకటి వస్తుంది. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని నిత్య ప్రతిగానములు చేసేటువంటి ఒక రోజు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనము దేవుడు ఇంత అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఇజ్రాయేల్ ప్రజలు చేస్తూ ఉన్నాడు. మనము కూడా కొత్త గీతముతో పాడాలి. దేవుడు మనలను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. మనము కూడా గ్రుడ్డితనములో, వెలుగు లేకుండా చీకటితో, వంకర త్రోవతో జీవిస్తున్నప్పుడు మనకు రక్షణ ఇస్తూ వచ్చినాడు, పాపక్షమాపణ మారు మనసు ఇస్తూ వచ్చినాడు. దేవుడు మన ఎడల చూపించినటువంటి విధానాన్ని బట్టి, దేవుడు మన ఎడల చేసినటువంటి కార్యాన్ని బట్టి, దినదినము దినదినము మనము పొందుకున్నటువంటి మేలును బట్టి దేవుని స్తుతించే వారముగా, ఆరాధించే వారముగా ఉండాలి. దేవుణ్ణే మహిమపరచాలి, వేరొకరికి మహిమ చెందించేటువంటి వారముగా ఉండకూడదు. పోత విగ్రహములు మనకు సొంతమైనటువంటి వారికి సొంతమైనటువంటి ఆలోచన, సొంతమైనటువంటి జ్ఞానము, మనము అనేక రకాలుగా దేవుని మర్చిపోయి మన ఇష్టానుసారంగా దేవునికి రావాల్సినటువంటి మహిమను చెల్లించగా మన ఇష్టానుసారముగా మనము స్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉంటాము. తగిన రీతిలో దేవుని మహిమపరచాలి. మనకంటూ ఏది లేదు, మనకంటూ ఏమీ ఈ భూమి మీద ఏమీ లేదు. ప్రతిదీ దేవుడే ఇస్తూ వచ్చినాడు. ప్రతిదీ మానవాళి కొరకు దేవుడు సిద్ధపరుస్తూ వచ్చినాడు. సృష్టిని మానవ కొరకు చేస్తూ వచ్చినాడు. ప్రతిదీ మానవుని కొరకు దేవుడు చేస్తూ వచ్చినాడు. కాబట్టి మనము దేవుని మాత్రమే మహిమపరచాలి. మన జ్ఞానమో, మన శక్తో, మన బలమో, మన యొక్క పేరు ప్రఖ్యాతలో వీటిని ఆధారం చేసుకుని, మనుషులను ఆధారం చేసుకొని దేవుని మహిమపరచకూడదండి. దేవుడు ఏ విధంగా మహిమపరచాలో ఆ విధమైనటువంటి రీతిలోనే దేవుని మహిమపరిచేటువంటి వారముగా ఉండాలి. సొంత జ్ఞానముతో దేవుని మహిమపరచాలని చూస్తే మనము దేవునికి నిజముగా అర్పించలేనటువంటి వారముగా దేవుడు చూస్తూ ఉంటాడు. ఈ ఉదయకాల సమయంలో మనము క్రొత్త గీతముతో దేవుని స్తుతించాలి, ఆరాధించాలి. ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు వారి యెడల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఏ విధంగా చేస్తూ వచ్చినాడు. అన్ని జనులు దేవుని నమ్మలేనటువంటి వారు, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి వారు ఎలాగా తిరిగి వచ్చి సిగ్గుతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నటువంటి వారుగా ఉన్నారు. దేవుడు మనల్ని కూడా ఆ విధంగా భయంకరమైనటువంటి పరిస్థితుల గురించి తప్పించి గొప్ప కార్యములు చేస్తూ వచ్చాడు మన ఎడల కూడా దేవుడిని. కాబట్టి అందుకు మనము కొత్త గీతము పాడేటువంటి వారముగా ఉండాలి. ప్రతి ఒక్కరికి మనము దేవుని సువార్తను చెప్పేటువంటి వారముగా ఉండాలి. భూదిగంతం నుంచి రక్షణ వినిపించేటువంటి పని దేవుడు మన మీద పెడుతూ వచ్చినాడు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ఎవడైతే నా సువార్త నిమిత్తము తన ప్రాణము పోగొట్టుకుంటాడో అది వాడు ప్రాణమును కాపాడుతాను. ఎవడైతే తన ప్రాణము కాపాడుకొని నా సువార్తను పక్కన పెట్టినటువంటి వాడుగా ఉంటాడో వారి ప్రాణమును నిన్ను తీసివేస్తాను అని దేవుని వాగ్దానము, దేవుని వాక్యం చూస్తాము కదా మార్కు సువార్త 8వ అధ్యాయము 35వ వచనంలో. కాబట్టి భూదిగంతములు దేవుని ఆరాధించాలంటే, స్తుతించాలంటే మన పని కూడా ఉన్నది. మనము కూడా అనేక మందికి రక్షణ గురించినటువంటి సువార్త మనము చెప్పేటువంటి వారముగా ఉండాలి, దారి చూపించేటువంటి వారముగా ఉండాలి, అనేక మందిని వెలుగులోనికి రప్పించేటువంటి వారముగా ఉండాలి. మిమ్మల్ని వెలుగుగాను ఉప్పుగాను చేసి ఉన్నాను, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చినాడు కదా. ప్రతి ఒక్కరము సువార్త చేసేటువంటి బాధ్యత మన మీద ఉంటూ వచ్చింది. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేక మందికి దేవుడు పరిచయం చేస్తే, ఇప్పుడు మనకు దేవుని వాగ్దానం ఏం చేస్తూ ఉన్నాడంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారాగా అనేక మందికి సువార్తను ప్రకటింపచేసేటువంటి బాధ్యత మనకి ఇస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనము దేవుణ్ణి క్రొత్తగా ఆరాధన చేయాలి. దేవుణ్ణి సువార్తను అనేక మందికి ప్రచురపరిచేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ లేకపోతే మనము దేవుడిచ్చినటువంటి ప్రణాళికలు, దేవుడిచ్చినటువంటి పనులు మనము నిర్లక్ష్యం చేస్తే దేవుడు తగిన సమయంలో మనకు శిక్ష విధించబోచున్నాడు. కాబట్టి ఇక్కడ అనేక మంది దేవునికి విరోధముగా పాపం చేసి ఆయన మార్గములో నడవనొల్లక పోతూ వచ్చినారు. దేవుని మాటకు చెవి ఎక్కకపోతూ వచ్చినారు. దేవుడు పలుమార్లు మనకు చెబుతూ వచ్చినాడు, దేవుని మహిమపరచాలి తగిన రీతిలో. మనం ఏ విధంగా దేవుని ఆరాధిస్తూ ఉన్నామో, స్తుతిస్తూ ఉన్నామో, కొత్త గీతను పాడుతూ ఉన్నామో, అలాగా దేవుడు చేసినటువంటి మేలులను మనం అనేక రకాలుగా వివరించాలి. తర్వాత సువార్తను ప్రకటించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ దేవుడు మనలను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు ప్రభా. క్రొత్త గీతము పాడుడి యెహోవాకు, భూదిగంతముల నుండి యెహోవాకు స్తోత్రము చేయుదురు అని సెలవిస్తూ వచ్చినారు ప్రభా. ప్రభుని యేసుక్రీస్తు వారిని ఈ అధ్యాయంలో పరిచయం చేస్తూ వచ్చినారు ప్రభా. మాకు కూడా ప్రభా పరిచయం చేసి మేము అంగీకరించే భాగ్యం మాకు ఇస్తూ వచ్చినారు ప్రభా. మేము కూడా అనేక మందికి ప్రభా దారి చూపించేటువంటి వారంగా, మీ మార్గంలో నడిపించేటువంటి వారంగా మమ్మల్ని కూడా సిద్ధపరుస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. అలాగా మా జీవితంలో నూతన నూతనముగా నూతన నూతనముగా మీ మాటను విని ప్రభా వాక్యానుసారంగా జీవించేటువంటి జీవితము, మీ మేలులు అద్భుతాలు తగిన రీతిలో మిమ్మల్ని మహిమపరిచేటువంటి జీవితము మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.